ఈరోజు మనము వందే మాతరం గేయం రచించి 150 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న కారణంగా నవంబర్ 7వ తేదీ రాస్తున్నారు కాబట్టి నవంబర్ 7, 2025లో 150 ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి. కాబట్టి ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని అలాగే ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని పిలిపించి వాళ్ళ సమక్షంలో వందే మాతరం గేయాన్ని, దాని గురించిన ప్రాముఖ్యతని పిల్లలకు తెలిపి ఆ గేయాన్ని మనం ఆలపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నేషనల్ సాంగ్ అయినటువంటి వందే మాతరంకి కూడా నేషనల్ ఆంథమ్ అయినటువంటి జనగణమనతో ఈక్వల్ స్టేచర్ ఉంది కాబట్టి రెండింటినీ సమానంగా, రెండింటినీ మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఆలపించాలని చెప్పేసి మా వినతి అండి. Thank you.
నుంచి సోషల్ టీచర్గా బొబ్బా ఓబుల్ రెడ్డి నా పేరు. ఈ 150 సంవత్సరాలు వందే మాతరం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనము దాన్ని గుర్తు చేసుకుంటూ ఇవాళ వందే మాతరం గురించి తెలియజేసుకుంటూ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆలాపన చేయాలని 10 గంటలకు మనం దాని వందే మాతరం యొక్క విశేషం గురించి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఎంతో పిల్లలు ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క పాటను ప్రారంభించి పాడటం జరిగింది. చాలా చక్కగా పాడారు. తర్వాత ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా తీసుకొచ్చి మా పిల్లల చేత పాడించడం జరిగింది. ఈ యొక్క పాటను బంకిం చంద్ర చటర్జీ రాయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ నేషనల్ ఆంథమ్ మరియు వందే మాతరం రెండు కూడా మనము ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు గుర్తు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.